శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. తెలుగు భక్తి ప్రేక్షకులందరికీ నమస్కారం. మీరు కోటీశ్వరులు అయిపోవటానికి ఎలాంటి కలలు అద్భుతంగా సహకరిస్తాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. స్వప్న సిద్ధాంతంలో కలలకు విశేషమైన ప్రాధాన్యత ఉంది. ఎవరికైనా సరే తెల్లవారుజామున వచ్చే కలలు తొందరగా నిజమవుతాయి. కలలు వచ్చినప్పుడు ఆ కలలో కొన్ని వస్తువులు కనిపిస్తే కనుక తొందరలోనే మీరు కోటీశ్వరులు కాబోతున్నారని అర్థం చేసుకోవాలి. ఎవరికైనా కలలో దేవుళ్ళు కనిపిస్తే, దేవుళ్ళ పటాలు కనిపిస్తే, దేవుళ్ళ విగ్రహాలు కనిపిస్తే, దేవాలయాలు కనిపిస్తే త్వరలోనే వాళ్ళు కోటీశ్వరులు అవ్వబోతున్నారని అర్థం చేసుకోవాలి. మీకు కలలో ఏ దేవుడు కనిపించాడో లేదా ఏ దేవత కనిపించిందో ఉదయం నిద్ర లేచిన తర్వాత ఆ దేవుడు లేదా దేవతకు సంబంధించిన ఆలయానికి వెళ్ళి అక్కడ అర్చన చేయించుకొని కొబ్బరికాయ కొట్టి రావాలి. అప్పుడు తొందరగా కోటీశ్వరులు అయ్యే యోగం సిద్ధిస్తుంది. అయితే మీకు కలలో ఏ దేవుడు ఏ దేవత కనిపించినా అది మాత్రం ఎవరికి చెప్పకండి. చెప్పకుండా దేవాలయానికి వెళ్ళి అర్చన చేయించుకొని కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇంటికి వచ్చి అప్పుడు చెప్పండి. అప్పుడు ఆ కళ వల్ల మీరు భవిష్యత్తులో విశేషమైన ప్రయోజనాన్ని పొందవచ్చని స్వప్న సిద్ధాంతంలో చెప్పారు. అలాగే కొంతమంది చిన్నపిల్లలు నిద్రపోయేటప్పుడు వాళ్ళ ఇంట్లోకి లక్ష్మీదేవి నడిచొచ్చినట్టుగా కనిపిస్తుంది. ఎవరైనా మీ ఇంట్లో చిన్నపిల్లలకి వాళ్ళు నిద్రపోతున్నప్పుడు లక్ష్మీదేవి కలలో వాళ్ళ ఇంట్లోకి నడిచినట్టుగా కనిపిస్తే ఆ ఇంటి యజమానికి తొందరలోనే రాజయోగం పడుతుంది. వాళ్ళు కోటీశ్వరులు అవుతారని ఈ కళ ద్వారా అర్థం చేసుకోవాలి. పిల్లలకు అలా కలొస్తే చాలా మంచిది. లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చినట్టు పిల్లల కల్లో కనిపిస్తే తిరుగులేని విధంగా రాజయోగం పడుతుంది. అలాగే ఎవరికైనా కలలో జమ్మి చెట్టు కనిపిస్తే చాలా మంచిది. జమ్మి చెట్టు కనిపిస్తే తొందరలోనే మంచి పదవులు, ప్రమోషన్స్ వస్తాయని అర్థము. పొలిటికల్గా అయితే మంచి పవర్స్ వస్తాయని అర్థం. కాబట్టి జమ్మి చెట్టు కనిపించిన వాళ్ళకి తొందరలోనే ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుంది. అలాగే ఎవరికైనా కలలో తెల్ల గుర్రం కనిపిస్తే తొందరలోనే ఖచ్చితంగా ఫారిన్ వెళ్తారు. ఫారిన్లో బ్రహ్మాండంగా డబ్బులు సంపాదిస్తారు. విదేశాలకు వెళ్ళి విపరీతంగా ధన సంపాదన చేసే యోగం ఉండాలంటే కలలో తెల్లటి గుర్రం కనిపించాలి. కలలో తెల్లటి ఏనుగు కనిపించినా చాలా మంచిది. తెల్ల ఏనుగు కలలో కనిపిస్తే అఖండ రాజయోగం, ధన కనక వస్తువాహన ప్రాప్తి కలుగుతుంది, విపరీతమైన ఉన్నత స్థాయి ఏర్పడుతుందని స్వప్న సిద్ధాంతంలో మనకు చెప్పారు. అలాగే కలలో నీళ్లు కనిపించినా, సరస్సు కనిపించినా, సముద్రం కనిపించినా చాలా మంచిది. కలలో ఎక్కడైనా నీళ్ళల్లో మన ప్రతిబింబాన్ని మనం చూసుకున్నట్టు కనిపిస్తే అతి తొందరలోనే ధనలాభం కలుగుతుంది. అందులోనూ కలలో మన నీళ్లు చూసి ఆ నీళ్లు మనం తాగుతున్నట్టుగా కనిపించింది అనుకోండి, చాలా తక్కువ సమయంలోనే మీరు ఊహించని ఉన్నత స్థాయికి ఎదుగుతారని స్వప్న సిద్ధాంతం మనకు తెలియజేస్తుంది. అదేవిధంగా ఎవరికైనా సరే కలలో త్రాచుపాము కనిపిస్తే చాలా మంచిది. త్రాచుపాము రాబోయే అదృష్టానికి, ధనానికి, సంపదకు సంకేతం.
వాసుకి సర్పం అనుగ్రహం వల్ల అఖండ రాజయోగం కలుగుతుంది. అలాగే కలలో శ్వేతనాగు కనిపిస్తే కూడా చాలా మంచిది. శ్వేతనాగు కలలో కనిపిస్తే శివుడి అనుగ్రహం వల్ల ఎంత కష్టమైనా తీరిపోతుంది, అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయని స్వప్న సిద్ధాంతం మనకు తెలియజేస్తుంది. అలాగే కలలో ఎవరికైనా పాము చెట్టెక్కినట్టు కనిపించినా, పాము ఇల్లు ఎక్కినట్టు కనిపించినా తొందరలోనే వాళ్ళ జీవితంలో మంచి పురోభివృద్ధి సాధిస్తారని అర్థం చేసుకోవాలి. కలలో ఎవరికైనా పాము తలా తోక రెండు కనిపించినాయి అనుకోండి, వాళ్ళకి తొందరలోనే అదృష్ట యోగం పడుతుందని కూడా స్వప్న సిద్ధాంతం మనకు తెలియజేస్తుంది. kalalo pamu కాటు వేసినట్లు కనిపించడం కూడా మంచిదే, పాము పడగబట్టినట్టు కనిపించడం కూడా మంచిదే. పాము తరుముతున్నట్లు కనిపిస్తేనే ఇబ్బందులు వస్తాయి. అది తప్ప పాము పడగబట్టినట్టు కనిపించినా, సర్పం తలాతోక కనిపించినా, అలాగే పాము కాటు వేసినట్టు కనిపించినా కూడా విశేషమైన అదృష్టానికి సంకేతంగా భావించాలి. ఈ కళలన్నీ కూడా కోటీశ్వరులు అవటానికి ముందు వస్తాయని స్వప్న సిద్ధాంతంలో చెప్పడం జరిగింది. ఇంట్లో ఏ ఐదు మొక్కలు ఉంటే అఖండ ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఏ ఇంటి ఆవరణలో అయినా సరే ఐదు మొక్కలు ఉన్నట్లయితే ఆ ఇంట్లో వాళ్ళందరికీ లక్ష్మీ కటాక్షం విశేషంగా కలుగుతుంది. ఆర్థిక ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడచ్చు. అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. అప్పులన్నీ తీరిపోతాయి. మొండి బాకీలు తొందరగా వసూలవుతాయి. ఆ ఐదు మొక్కల్లో మొట్టమొదటి మొక్క తులసి మొక్క. ఎవరైనా సరే ఇంట్లో కృష్ణ తులసిని కానీ లక్ష్మీ తులసిని కానీ పెంచుకోవాలి. అలా పెంచుకుంటే లక్ష్మీ కటాక్షం విశేషంగా కలుగుతుంది. రెండవది మారేడు. ప్రతి ఇంట్లో కూడా మారేడు మొక్క తప్పనిసరిగా ఉండాలి. ఏ ఇంటి ఆవరణలో అయితే మారేడు మొక్క పెంచుతూ ప్రతి శుక్రవారము కూడా మారేడు మొక్క దగ్గర దీపం పెట్టి శ్రీ వృక్షాయై శ్రీనివాసాయై నమః అని పదకొండు సార్లు చదువుకుంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి గల్లు గల్లుమని నాట్యం చేస్తుంది. ఆ తర్వాత మూడవ చెట్టు ఉసిరిక చెట్టు. ఈ ఉసిరిక చెట్టులో పెద్ద ఉసిరి అని ఉంటుంది. ఈ పెద్ద ఉసిరిని ఇంటి ఆవరణలో పెంచినట్లయితే లక్ష్మీనారాయణులిద్దరి అనుగ్రహము విశేషంగా కలుగుతుంది. ఆ తర్వాత నాలుగో చెట్టు అరటి చెట్టు. ఏ ఇంటి ఆవరణలో అయితే అరటి చెట్టు పెంచుతారో ఆ ఇంట్లో ఎలాంటి కష్టాలు ఉండవు. డబ్బుపరమైన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఆఖరి చెట్టు ఐదో చెట్టు కలబంద చెట్టు. ప్రతి ఇంట్లో కూడా కుండీలో కలబంద చెట్టు తప్పనిసరిగా పెంచుకోవాలి. కలబంద చెట్టు దగ్గర సాయంకాలం పూట అగరబత్తులు వెలిగించి హారతి ఇచ్చినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. కాబట్టి ప్రతి ఇంటి ఆవరణలో కూడా ఈ ఐదు మొక్కలు కానీ, అలా వీలు కాని పక్షంలో ఈ ఐదింటిలో వీలైనన్ని మొక్కలు కానీ పెంచుకున్నట్లయితే డబ్బు పరంగా ఎలాంటి సమస్యలు ఉండవు. ఎలాంటి కష్టాలు వచ్చినా సరే ఆ కష్టాలన్నీ తొందరగా తీరిపోతాయి. దాంతోపాటుగా నాగవల్లిని ఇంటి ఆవరణలో పెంచితే చాలా మంచిది. నాగవల్లి అంటే తమలపాకు తీగ.
ఏ ఇంటి ఆవరణలో అయితే తమలపాకు తీగ పెంచుతారో ఆ ఇంట్లో వాళ్ళకి డబ్బు పరంగా సమస్యలు ఉండవు, ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఈ తమలపాకు తీగ అనేటటువంటిది ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం. అందుకే ఖచ్చితంగా మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్ దగ్గర తమలపాకు తీగను పెంచండి. ఆ ఇంటి ఎంట్రన్స్ పై భాగంలో ఆంజనేయ స్వామి వారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోండి. అలా చేసుకుంటే ఖచ్చితంగా ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం కలుగుతుంది. ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యల నుంచి తొందరగా బయటపడతారు. ఎవరి ఇంటి ఆవరణలో అయితే మెయిన్ ఎంట్రన్స్ ముందు తమలపాకు తీగ పెంచుతారో ఆ ఇంట్లో వాళ్ళకి అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది. శత్రు బాధలని తగ్గింపజేసుకోవచ్చు. నరఘోష, నరపీడ, దృష్టిదోషం నుంచి కూడా సులభంగా బయటపడవచ్చు. కాబట్టి ఇలా ప్రత్యేకమైనటువంటి మొక్కలు పెంచండి, సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. అదేవిధంగా మారేడు మొక్క దగ్గర దీపం పెట్టడంతో పాటుగా బుధవారం పూట ఉసిరిక చెట్టు దగ్గర కూడా దీపం పెట్టండి. ఉసిరిక చెట్టు దగ్గర దీపం పెట్టి ఓం విష్ణురూపిణ్యై ధాత్ర్యై నమః అని పదకొండు సార్లు చదువుకోండి. మారేడు మొక్క దగ్గర దీపం పెట్టినప్పుడు శ్రీ వృక్షాయై శ్రీనివాసాయై నమః అని చదువుకోవాలి. ఉసిరిక మొక్క దగ్గర దీపం పెట్టినప్పుడు ఓం విష్ణురూపిణ్యై ధాత్ర్యై నమః అని జపించుకోవాలి. ఇలా చేయటం ద్వారా మొక్కలు సకల దేవతా స్వరూపులు కాబట్టి లక్ష్మీ కటాక్షానికి సులభంగా పాత్రలు కావచ్చు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.